హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ గోంగూర ఎండుమిరపకాయలు గోంగూర పచ్చడి చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను. నా స్టైల్ అయితే నేను ఇలానే చేస్తాను. చూడండి, ఆయిల్ వీటెక్కిన తర్వాత కొద్దిగా ధనియాలు వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న గోంగూర నూనెలో వేయించుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో నీరంతా పోయే వరకు ఇలా వేయించుకోవాలి. ఈ పచ్చడి 10-15 రోజుల వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కానీ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఇందులో వాటర్ కానీ ఏమి వేసుకోలేదు, అన్నీ ఆయిల్తోనే చేసుకున్నాం కాబట్టి 10-15 రోజుల వరకు కూడా ఇది నిల్వ ఉంటుంది, పాడవదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గోంగూర అయితే ఈ నీరంతా అయిపోయే వరకు ఇలా వేయించాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఇంకా రుబ్బుకోవటమే. ఇందులోకి ఇదిగోండి చిన్నులపాయ కూడా వేస్తున్నాను. ఇదిగోండి ఇలా నూనెలో ఇలా వేయించుకున్నాను ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే చిన్నులపాయ కూడా. మొత్తం పచ్చడికి అనమాట. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇది నేను స్టవ్ ఆపేసేస్తున్నాను. వచ్చేయండి, మొత్తం రోట్లో దంచేసేద్దాం. రెండు ఫ్రెండ్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో దంచేసుకుంటున్నాము. ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను. నూరేటప్పుడే మంచి వాసన వస్తుంది. అలాగే ఇందులోకి ధనియాలు, చిన్నులపాయలు వేసుకున్నాను. నూనెలో వేయించుకున్న గోంగూర కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోలేదు, అందుకని ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇలా రోట్లో గోంగూర పచ్చడి ఎండుమిరపకాయ నోట్లోనైతే మాట్లాడుతుంటే నీరు వస్తుంది. ఇలా ఎండుమిరపకాయలు వేసుకుని రోట్లో చేసిన గోంగూర పచ్చడి ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి ఒకసారి పోపు పెట్టుకొచ్చేసాను అనమాట. ఇది 10 రోజుల వరకు కూడా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. చేసేటప్పుడే నోట్లో నీరు వచ్చేసేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళు ఇలా చేసేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, నా పచ్చడి నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ ప్రతిరోజు రెగ్యులర్గా చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.